తన మనసులో నేనున్నానో లేదో తెలుసుకొని తనకి నా ప్రేమ గురించి చెబుదామనుకుంటే కనీసం తన ఆలోచనలో కూడా నేను లేనని చెప్పకుండానే చెప్పి వెళ్ళిపోయింది.
కలర్ పెరగడానికి జ్యూస్ ఉన్నట్టు హైట్ పెరగడానికి కూడా ఏమైనా ఉంటే బాగున్ను. హుహు. ఆ! అమ్మడి అమ్మ! దొరికాడీడు.
హాయ్.
నాన్నా, ఏంటి సర్ప్రైజ్? కూర్చో నాన్నా.
ఇప్పుడు మనం లంచ్కి బయటికి వెళ్తున్నాం, నువ్వు రెడీ అయ్యరా.
Okay, five minutes.
సరే.
Hi.
Hi.
Tea?
No thanks. Hello.
ఎక్కడున్నావురా?
అది
అది లేదు ఇది లేదు, నువ్వు అర్జెంటుగా నోటలకురా, అర్థమైందా?
ఓకే.
ఏమైంది గౌతమ్?
అర్జెంటుగా నోవోటెల్కి వెళ్ళాలి, క్యాబ్ బుక్ అవ్వట్లేదు.
నేను డ్రాప్ చేస్తాను పద.
హలో అండి,
హాయ్ అండి, కూర్చో బాబు. బాబు, మా అమ్మాయి అను.
నా మేనల్లుడు గౌతమ్.
మా అమ్మాయి ఇక్కడే స్మార్ట్ వర్క్ సొల్యూషన్స్లో వర్క్ చేస్తుంది.
ఓహో,
ఏం కావాలి బాబు?
ప్రైవసీ కావాలన్నగారు. మనం వీళ్ళకి పెళ్లి చూపులు అరేంజ్ చేసి మనం వాళ్ళనే చూస్తూ కూర్చుంటే ఇంకా వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు?
ఓ కదా, పదండి అటు వెళ్దాం.
రండి.
అవును, ఆడాడో బ్రోకర్ గాడు వస్తాడు మా బావ. ఏడాడు?
రావాల్సిన సమయానికంటే గంట ముందే వచ్చాను.
ఓ బాగా ఖాళీగా ఉన్నావు అనమాట.
వీటితో జాగ్రత్తగా ఉండాలి, పోలీసుకు ఒక పెద్దమ్మ కొడుకులా ఉన్నాడు.
వచ్చింది హోటల్కి కళ్ళజోడిది.
హలో, నమస్కారం. నమస్కారం. నమస్కారం
ఈడు ఈడు పేడు మొహం.
Sir, order please.
ఇక్కడ కదా ఆ టేబుల్ దగ్గర తీసుకో.
మేము మా అమ్మాయిని చుట్టూ ఉన్న ప్రపంచం తెలియకుండా పెంచితే, మీరు మీ అబ్బాయిని అసలు ప్రపంచం అనేదే తెలియకుండా పెంచారే.
కరెక్ట్గా చెప్పారు. అందుకే ఎదురుగా ఉన్న మీ అమ్మాయిని చూడటం మానేసి నేల చూపులు చూస్తున్నాడు యాదవ.
ఇక జీవితంలో అప్పులు చేయకూడదు. ముందా సాలిపేట ఎర్రాజిగాడి అకౌంట్ సెటిల్ చేయాలి. ఎస్.
హలో రే పోరా. నువ్వు హైదరాబాద్ వచ్చి ఎన్ని రోజులైందమ్మా?
Seven months uncle.
నీకు రిషి అప్పుడే బోర్ కొట్టేశాడా? మావాడితో పెళ్లి చూపులకి రెడీ అయిపోయావు. రిషి తెలుసా లేదా? ఇక్కడ అడుగుతుంటే ఆడం చూస్తావేంటి?
మావయ్య అది
నువ్వు నోర్మై, నీకు తెలీదు. రిషి తెలుసా లేదా?
రాజా, ఈరోజు మన దిర్రా.
మావయ్య ఒకసారి చెప్పే
ఏయ్ నువ్వు నోర్మై, ఇంకోసారి మాట్లాడావంటే నేను వెళ్ళిపోతా.
సార్ ఏం జరిగిందండి?
ఏయ్ నువ్వు ఉండవయ్యా. నీకు తెలుసా లేదా? నిన్నే అడుగుతున్నా.
మావయ్య ఒకసారి నేను చెప్పే
మీ నాన్నకు ఫోన్ చేయరా.
అది కాదు మా
చెయ్, నేనే చేస్తా.
ఇక్కడ ఏదో పులిహోర అయినట్టుంది. వీళ్ళిద్దరికి తలంబ్రాలు వేయించడం కంటే నేను వెళ్ళి తాలింపు వేసుకోవడం బెటర్లా ఉంది. ఛే, తినమ్మ జీవితం మొత్తం రివర్స్ అయిపోయింది. అదేం నోటితో వాగిందో అదే జరిగింది.
ఎరా, అమ్మాయికి అబ్బాయిని పరిచయం చేసావా?
ఆ, నేను వీళ్ళకి మనవాడిని మాత్రమే పరిచయం చేశాను, కానీ వీళ్ళు వాళ్ళకున్న చాలా కొత్త యాంగిల్ చూపించారు బావా. మీరు మంచోళ్ళు కాబట్టి ఆ రోజు పెళ్లి చూపుల్లో కళ్ళు తిరిగి పడిపోతే ఒంట్లో బాగోలేక పడిపోయింది అనుకున్నారు. ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుని పడిపోయిందని తెలుసుకోలేకపోయారు. ఊళ్ళో పెట్టాల్సిన పెళ్లి చూపులు గుట్టు చప్పుడు కాకుండా ఇక్కడెందుకు పెట్టారో తెలుసా బావా? నలుగురికి తెలిసేలా అక్కడ పెడితే ఈవిడ గారి బాగోతం మనకెక్కడ తెలుస్తుందో అని జాగ్రత్తగా ప్లాన్ చేసి మీకు సంబంధం లేని ఒకటి మీకు మనవని చేద్దామని చూస్తున్నారు. అంతే బావా. అలాగే అలాగే. మా బావ ఈ సంబంధం క్యాన్సిల్ అని చెప్పాడు.
మావయ్య అది కాదు. మావయ్య నేను చెప్పేది ఒకసారి.
మూసుకుని రారా, వీళ్ళది ఒక ఫ్యామిలీ, మళ్ళీ వీళ్ళకి సంబంధాలు. ఎవరైనా మన మాట అన్నప్పుడు మనకు కోపం వస్తే ఆ మాట అబద్ధం, బాధ వస్తే ఆ మాట నిజం. మీరేం ఫీల్ అవుతున్నారో ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది నేను అన్న మాటలు అబద్ధాలా నిజాలా అని. నువ్వు రారా.
అను,
It's over. ఏ నమ్మకంతో అయితే నీతో ట్రావెల్ చేశానో ఆ నమ్మకాన్ని చంపేశావు. అసలు నీకు నాకు తప్ప తెలియని రిషి బయటికి ఎలా వచ్చాడు? మనం ఎవరితో అయినా పర్సనల్స్ షేర్ చేసుకుంటే వాళ్ళు దాన్ని మనసులో పెట్టుకునే వాళ్ళై ఉండాలి, బయట పెట్టే వాళ్ళై ఉండకూడదు.
అసలు ఏంటి నీ ప్రాబ్లం?
నువ్వే. నీ మాటలే నాకు ప్రాబ్లం, నీ నవ్వే నాకు ప్రాబ్లం.
తేజు నువ్వు నా ఫ్రెండ్ అంతే.
ఫ్రెండా? నీకో విషయం తెలుసా గౌతమ్, నీతో ఫ్రెండ్షిప్ చేశాకనే నిన్ను లవ్ చేయలేదు, నిన్ను లవ్ చేశాకే ఫ్రెండ్షిప్ చేశాను. నేను నిన్ను లవ్ చేస్తున్నానని నీకు తెలిసి కూడా నువ్వు నన్ను లైట్ తీసుకున్నావు. అయినా నేను మాత్రం సీరియస్గా ఫాలో అయ్యాను, సిన్సియర్గా లవ్ చేశాను. ఎంతలా అంటే నువ్వు పల్లవితో రిలేషన్షిప్లో ఉన్నా కూడా నువ్వే కావాలి అనుకునేంత. నువ్వు పల్లవితో స్పెండ్ చేసిన ప్రతి మూమెంట్ నాకు చెప్తుంటే పెయిన్ ఫీల్ అవుతూ కూడా దాన్ని తట్టుకోగలిగానేమో, కానీ నీ పైన ప్రేమను చంపుకోలేకపోయాను. ఇంకా ఇలా ఎన్ని రోజులు గౌతమ్, నా వల్ల కాలేదు. మా పేరెంట్స్ ఊరు నుండి రాగానే మీ పేరెంట్స్తో ప్రపోజల్ పెట్టిద్దామని మీ అంకుల్ నెంబర్ తీసుకున్నాను. కానీ నేను నిన్ను నోవోటల్ దగ్గర డ్రాప్ చేసి వస్తుండగా వేరే దారి కనిపించలేదు. నీ లవ్ కోసం నువ్వెంత సఫర్ అయ్యావో నా లవ్ కోసం నేను అంతే సఫర్ అయ్యాను.
ఏంట్రా ఇలా జరిగింది? సాయంత్రానికల్లా శుభవార్తతో తిరిగి వస్తా అన్నావు, అలాంటిది సడన్గా ఇలా?
సడన్గా ఏవి రావురా, అన్నీ ఎప్పటి నుంచో ఉంటాయి, సడన్గా బయటపడతాయి అంతే.
ఇప్పుడు ఎలా ఉందండి సార్? మీరు కొంచెం బయట వెయిట్ చేస్తారా? బీపీ కొంచెం అబ్నార్మల్గా ఉంది. మీరు ఏదో విషయం మీద స్ట్రగుల్ అవుతున్నారు. అలాంటివి ఏమైనా ఉంటే ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి, కొంచెం రిలీఫ్ అవుతారు. ఈయనకి రెస్ట్ కన్నా రిలీఫ్ ఎక్కువ అవసరం. Take care.